స్థానిక ప్రసిద్ధిగాంచిన శ్రీ పార్వతీదేవి సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానంలో భక్తాదులు స్వామివారికి కాయకర్పరం సమర్పించి తీర్థప్రసాదాలను స్వీకరించారు కడప జిల్లా చాపాడు మండలం వెదురూరు గ్రామంలో కనుమ పండగ సందర్భంగా శుక్రవారం ఎద్దులతో బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు స్థానిక ప్రసిద్ధిగాంచిన శ్రీ పార్వతీదేవి సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానంలో భక్తాదులు స్వామివారికి కాయకర్పూరం సమర్పించి తీర్థప్రసాదాలను స్వీకరించారు கட்டுக்கோரே <laughs> వెళ్ళారండి ఎలా అండి ఎక్సెప్ సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమం ఎప్పుడో వంద సంవత్సరాల నుంచి మా ఎదురు గ్రామంలో జరుగుతూ ఉంది ఇది వన్ ఫస్ట్ ఈ బండలావుడు పోటీలు అంటే మహానంది ఎదురూరే ఎక్కడా అది ఫస్ట్ మహానంది రెండోది ఎదురూరు ఇప్పుడు ప్రతి ఒక్క పల్లెల్లో బండలావుడు పోటీలు ఉన్నాయి జరుగుతూ ఉంది అయితే మేము ఈ సాంప్రదాయాన్ని పోగొట్టుకోకుండా అందరూ ఐక్యమత్యంగా ఈ సమా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ చాలా సంతోషంగా జరుపుకుంటూ ఉన్నాం ప్రతి ఒక్కరూ ఈ పండుగలో పాల్గొ అంటే మా ఒక్క ఊరు కాదు మా పంచాయతీ మూడు ఊర్లు రాజ్పాలెం హరహరిపురం వెదూరు కొన్న పంచాయతీ మేమందరము ఐకపత్యంగా వాళ్ళు వాళ్ళు జరుపుకుంటా ఉండటం చిన్న చిన్న ప్రోగ్రాములు అవి మెయిన్ విలేజ్ మాది ఇక్కడ గుడి అన్నీ ఉండేది ఇక్కడే ఇక్కడే జరుపుకుంటూ ఉంటాం బాగా సంతోషంగా ఉంది ఈ ఇట్లాగే ఇంకా ఒక వంద సంవత్సరాలు జరగాలని మరి మరి కోరుకుంటున్నాం ఓకే ఓకే ఈరోజు కార్యక్రమాన్ని ఈ మూడు రోజుల పండుగ అనేది ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటాము ఇప్పుడు ఈ రోజు ప్రోగ్రామ్ అయితే అక్కడ భజన జరుగుతుంది ఇక్కడ బండలాడు పోటీలు నిన్న రాత్రి మొన్న మన పొద్దు నటరాజు కళాక్షేత్రం అన్నది కార్మోజన ఆధ్వర్యంలో పిల్లల డాన్స్ బాగా అద్భుత జరిగింది నిన్న డాన్స్ కూడా పాటగా తిరిగిస్తున్నారు కాబట్టి ఈరోజు నైట్ మన దేవుని మెరవని మూడు ఊళ్ళకు మేళ తలాలతో డప్పులతో మా మూడు పంచాయతీ గ్రామాల మూడు విలేజ్ అందరికీ తిరిగి మళ్ళీ రేపు ఉదయం మిగుత కాబట్టి ఈ రోజు మా మూడు ఊళ్ళు కలిసి ఐక్యవతంగా ఎప్పటికీ ఉంటామని మేము ఆశిస్తాం చెప్పి ఒక రామ్మోహన్ రెడ్డి ఎదురు రమేష్ రెడ్డి ఎదురు గ్రామంలో మంచి ఉత్సవాలు జరుగుతున్నాయి మూడు రోజుల మంది బెడలాగుడ పోటీలు భజనలు వంట పనులు ట్రాక్టర్ లాగేటి అన్నీ బాగా జరుపుకునే సంతోషం అన్న సంబరాలు చేస్తుంటారు బాగా చేస్తుంటారు గుడి సురేంద్రపురి మాదిరి ఇక్కడ ప్రతి ఒక్క విగ్రహం ఉంది సురేంద్రపురిలో ఆయన ఏ రకంగా పెట్టాడో మా గుడిలో కానీ ప్రతి ఒక్కరి ద్వాదశ లింగాలు జ్యోతిలుగాలు అమ్మవారు సరస్వతి బ్రహ్మ సరస్వతి కామధేనువు అందరూ ప్రతి ఒక్క విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది రెండో సురేంద్ర ఇక్కడ ప్రసిద్ధి చెందుతా ఉంది ఆయుర్భాగం జిల్లాలో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగింది అనాథ నుంచి ఏ కార్యక్రమం ఆయుర్భవ జిల్లాలో మూడు రోజుల పాటు భగవంతుడు అన్ని కార్యక్రమాలు జరుపుకుంటూ అన్ని విషయాలు అంత అన్ని జయప్రద కార్యక్రమాలు వాళ్ళగా అను అను అనము సాంస్కృతిక కార్యక్రమాలు బండపూటలు దేవుని ఊరేగింపులు నాట్యూలు క్రీడ ప్రజలు అన్ని అన్ని ప్రోగ్రాములు సక్రమంగా వంద సంవత్సరం నుంచి ఆగిపోకుండా కడప జిల్లా ఏకవంతంగా జరిగే కార్యక్రమం ఇదే ఈ గ్రామమే అన్ని క్రమంగా చెప్పుకోవచ్చు సకల సహకారంతో అన్ని గ్రామంలో జరుగుతున్న సంక్రాంతి సంక్రాంతిలో పేదలు ప్రతి ఒక్కరు సహకారంతో ఈ సంక్రాంతి ప్రతి సంవత్సరం బాగా ఘనహీయంగా జరుగుతుంది పోలీసు వారి సహకారము ప్రతి ఒక్కరి ప్రజల సౌకర్యము బయట నుంచి చందాల గురించి ప్రతి ఒక్కరు సహక్రాంతి కాదు మాకు దీని గురించి పౌరాలు బంధ పండు కానీ ప్రతి ఒక్కరు బాగా జరుగుతున్నాయి దీనికోసం ప్రజలందరికీ కృతజ్ఞతలు చెబుతూ సెలవు సుదర్శనం